Hello sir.
Hello Jackie.
Sir, నిజంగా ఓట్స్ ఏమైనా చేంజ్ అవుతాయి అంటారా?
మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనాలేము vidadala rajini గారు. ఒక ఎన్ఆర్ఐగా ఉండి ఆవిడ ఎందుకో పార్టీలో బాగా చురుగ్గా వైసీపీలో తిరిగారు. అనూహ్యంగా టికెట్ కూడా సంపాదించుకున్నారు. పత్తిపాటి పుల్లారావు గారి మీద గెలిచిన నేపథ్యము, లేదంటే మహిళలకు ఇవ్వాల్సిన కోటాలో భాగంగానూ మొత్తానికి ఆవిడకి వైద్య ఆరోగ్యం ఏది ఇచ్చినట్టున్నారు, సరిగ్గా గుర్తులేదు నాకు. సో 2.5, మొదటి 2.5 కొంతమందికి, మొదటి తర్వాత 2.5 కొంతమందికి ఇచ్చారు కదా. అలా మార్చినప్పుడు చాలామందికి మార్చారు. ఈవిడికి కూడా రెండో టర్మ్లో వచ్చింది. కొద్దిగా బొత్స గారు లాంటి వాళ్ళకే కంటిన్యూస్గా 5 years ఉంచారు. కానీ మరి అంత తుగ్లక్ పరిపాలన నడిచింది కదా. ఒకటి మార్చడం, వాళ్ళు మార్చడం, తర్వాత ఆ నియోజకవర్గాలు కూడా బాగా పట్టున తీసుకొచ్చి వేరే దగ్గర వేయడం, ఎక్కడో అక్కడ మార్చడం అన్నీ చేశారు. అది వేరే విషయం. తర్వాత ఈ కూటమి సునామీలో కొట్టుకుపోయాయి అనుకోండి, వేరే విషయం. అయితే ఇప్పుడు ఆ vidadala rajini కానీ చిలకలూరుపేటలో కాకుండా గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయమని అడిగారు. గుంటూరు వెస్ట్ నుండి పోటీ చేస్తే మేబీ ఈవిడ అలా అడిగి తెచ్చుకున్నారా, లేదా ఆవిడ మీద వచ్చిన అలిగేషన్స్తో పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుందో తెలియదు. కానీ ఎందుకంటే ఈ కాంట్రాక్టర్ దగ్గర, స్టోన్ క్రషర్స్ దగ్గర అమౌంట్ తీసుకున్నారని సొంత పార్టీకి చెందిన వైసీపీ నాయకులే కొంతమంది, ఒక ఇద్దరైతే కేసు కూడా వేశారు. ఒకడు వచ్చి నాకు 4 కోట్లు ఇవ్వాలంటాడు, ఒకడు వచ్చి నాకు 2 కోట్లు ఇవ్వాలంటాడు, ఇది మేడం గారు తీసుకున్నారంటారు. ఆ పంచాయతీ మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎవరు, శ్రీకృష్ణదేవరాయలు, ఎంపీ శ్రీకృష్ణదేవరాయల వరకు కూడా వెళ్ళింది ఆ ఇష్యూ. ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు. సో vidadala rajini గారు డబ్బులు దండుకుంటున్నారు అనే ఇది కూడా వచ్చింది. మేబీ నేను ఇక్కడ ఒకటే చెప్తానండి, పాత వైసీపీ ప్రభుత్వంలో డబ్బులు దండుకున్న ప్రతి ఒక్కరి మీద కూడా నేను జాలి చూపిస్తా. ఎందుకు జాలి చూపిస్తానంటే అన్ని అన్నగారే బిగ్ బాసే తీసేసుకుంటే మరి ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళు ఎలా బతకాలి? నెక్స్ట్ ఎలక్షన్స్ పోటీ చేయాలంటే వీళ్ళు ఎంతో కొంత దాన్ని ఏమంటారు, సంపాదించుకోవాలిగా. మరి సంపాదించుకోవడం అంటే ఒక ప్రాజెక్ట్ వస్తే సంపాదించవచ్చు, ఏదైనా పథకం డెవలపింగ్ ఉంటే సంపాదించవచ్చు. ఏమీ లేకుండా సంపాదించడం ఏం చేయాలి? ఆప్షన్స్ లేక ఆ కాంట్రాక్ట్ ద్వారా వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర దండుకొని ఏదో చేసుకున్నారు. సో మరి ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్క టికెట్కి మినిమం 50 నుంచి 70 కోట్లు వసూలు చేసే సందర్భాలు కూడా ఉన్నాయి కదా ఇదే ప్రభుత్వ హయాంలో. మనం ఆ వార్త కూడా విన్నాం. సో అంత పార్టీకి ఫండ్ ఇస్తూ మళ్ళీ పోటీ చేయాలి, ఖర్చు పెట్టాలని అంటే అమౌంట్ కావాలి కదండి. పాపం అందుకు ఆవిడ దండు తీసుకున్నారేమో, అంటే ఆవిడ మీద ఉన్న విమర్శ చెప్తున్నా.
Yes sir.
సో మొత్తానికి ఆ ఎలిగేషన్స్ మీద లేదు అని చెప్పి గుంటూరు వెస్ట్ నుండి పోటీ చేస్తే గుంటూరు వెస్ట్లో కూడా బాబు బాగానే కష్టపడ్డారు ఆవిడ. బట్ ఆవిడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిన రోజే పార్టీ అద్దాలు పగలగొట్టేసి ఏదో ఇష్యూ అయ్యింది. అది ఎవరు సొంత పార్టీ వాళ్ళు ఎవరో రాళ్ళు ఇసిరి కొట్టారు. దాన్ని రాజకీయపరం చేయాలని కూటమి ప్రభుత్వం మీదకి, కూటమి మీదకి నెట్టే ప్రయత్నం చేశారు. అదలైంది. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఈవిడ బీసీలు ఎక్కువగా ఉండేదానికి పంపించాలని చెప్పి రేపల్లె పంపించాలని చూస్తున్నారు.
ఓకే.
రేపల్లెలో ఆల్రెడీ అంతవరకు మాజీ మంత్రి అయిన వారు మోపిదేవి గారు ఉండేవారు. ఆ తర్వాత ఆయన కూటమిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు లాభం లేదు అనుకొని ఆయన పేరు ఈపూరి గణేష్ ఎవరో ఉన్నారు, ఆయన లోకల్ లీడరు, ఆయనకి కాదన్న మళ్ళీ ఈవిని పెట్టడం ఇది ఒక పెద్ద గందరగోళానికి దారితీస్తుంది.
నిజంగా చిక్కుల్లో పడతారని చెప్పొచ్చా సార్ ఓటర్లు కాస్త?
చిక్కుల్లో ఇప్పుడు స్థానిక, ఇప్పుడు మొసలికి నీటిలోనే బలం అన్నట్టుగా బయటకు వస్తే అది ఏమి చేయలేకపోవచ్చు. బట్ అదే ఎవరు స్థానిక బలం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టి గెలిచేశాము అని అంటే ఎంతవరకు గెలుస్తారు? స్థానికంగా సమస్య వచ్చినా, స్థానికంగా ఏమైనా ఇబ్బందులు వచ్చినా స్థానిక ప్రజాప్రతినిధి కదా ముందు వాళ్ళు కలిసేది, వాళ్ళకి ఆ ఫేవర్ ఉంటుంది కదా.
ఆ ఉద్దేశంతో లాస్ట్ టైం అక్కడున్నవి చేంజ్ చేసి.
చేంజ్ ఇలగల కాదు, why not 175 అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి సుమారుగా 130 మందిని ఇక్కడిదక్కడ మార్చాడు. మరి ఈయన రాష్ట్ర స్థాయి నాయకుడు అన్నప్పుడు ఈయన కూడా వేరే ఎక్కడ పోటీ చేయొచ్చుగా, ఈయన ఒక పులివెందుల ఎందుకు పోటీ చేయాలి?
అవును.
మరి అంతే కదా, ఈయనకి ఈయన బొమ్మ పెడితే ఎవడైనా గెలుస్తాడు, ఈయన బొమ్మ పెడితే అక్కడ ఏ జంతువుని పెట్టినా గెలుస్తుంది అనుకునే కాన్ఫిడెన్స్లో ఉన్నప్పుడు ఈయన ఆ రాష్ట్రం చివర అటు ఇచ్చాపురము ఇటు మదనపల్లిలో ఎక్కడ పోటీ చేయొచ్చుగా, అక్కడ నుంచి గెలవచ్చుగా, ఎందుకు చేయలేదు మరి? అంటే తెలిసి ఎలా చేశారా, కావాలని ఇలా చేశారా, లేదు ఆ ఊరికే మార్చేస్తే ఏదంటే ప్రశాంత్ కిషోర్ గారు ఏదో రిపోర్ట్ ఇచ్చారు, అందులో మ్యాక్సిమం 151 మందిలో, అంటే అప్పుడు 2019లో గెలిచిన వాళ్ళు 190 మంది వరకు మంచి రిపోర్ట్ లేదు, వాళ్ళందరూ ఓడిపోతారు, ఆ రిపోర్ట్ ఆధారం చేసుకొని ఈయన అక్కడిదెక్కడెక్కడెక్కడ మార్చాడని అన్నారు. తీరా చూస్తే ఈయన ప్రధానంగా కొంతమంది వారు మారలేదు.
ఓకే.
ఎందుకు మారలేదు? ఆఖరికి బొత్స సత్యనారాయణ లాంటి వారు ఉత్తరాంధ్రలో మంచి కింగు తోపు అనుకున్న వ్యక్తి కూడా ఓడిపోయాడుగా.
Yes sir.
ఓడిపోతే కదా ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిపించుకున్నారు. ఎమ్మెల్సీగా కూడా ఎలాగా కూటమి ప్రభుత్వం డిసైడ్ అయింది అక్కడ నుంచి ఎవరు పోటీ చేయకూడదు, ఆయన ఏకగ్రీవంగా ఇచ్చేయండి అని చెప్పి. మరి దాన్ని తెరవనుకున్న స్టోరీ ఏంటి మనకు తెలియదు. కానీ మరి అట్లాంటి సీనియర్ నాయకుడు, అంత సామాజిక వర్గం పట్టున్న బొత్స గారు లాంటి వాళ్ళు ఓడిపోయినప్పుడు మరి ఈయన కూడా వేరే ప్రాంతానికి వెళ్ళి పోటీ చేయొచ్చుగా, ఈయన ఎందుకు పోటీ చేయలేకపోయాడు?
Yes.
ఆ కుప్పంలో కూడా జెండా పోస్తాం అన్న వీళ్ళు ఏమైంది? మంగళగిరిలో ఎలాంటి మెజార్టీతో గెలిచాడు ఆయన లోకేష్ గారు?
Yes. అవును.
ఆయన పేరుతో కొంతమంది ఇండిపెండెంట్లు కూడా ఎంట్రీ చేశారట, ఆయన ఓడిపోవాలి, కన్ఫ్యూజ్ అయిపోయి లోకేష్ అనే పేరుకు ఓటేసేయాలని. బట్ బంపర్ మెజార్టీతో గెలిచాడు ఆయన మంత్రి లోకేష్ గారు.
ఎస్.
ఈవెన్ పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే కుట్ర జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చెడపకురా చెడేవు అన్నట్టుగా vidadala rajini గారు గెలుపు కోసము లేదు బీసీలు ఎక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ బీసీలు ఇక్కడ మైనార్టీలు ఉన్నారు కాబట్టి మైనార్టీలకు ఇచ్చేద్దాం అని అంటే కాదు. రాజకీయం ఒక స్ట్రాటజిక్ అనేది ప్లే చేయాలి, ప్లే చేయలేకపోయారు. ఏదైతే ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజిక్ లేదంటే గవర్నమెంట్ మారితే బాగుంటుందని ఒక ఆలోచన, సరే తండ్రి లేని వాడిని నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అడిగాను కరిగో మొత్తం 2019లో ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాలి కదా. నిలబెట్టుకోకుండా నేనే తోపుని, రాబోయే 30 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని, నాకు ఎదురే లేదు, నేను ఒక నియంత్రణి, నేను ఒక చండశాసుని అని అంటే ఏం చేశారు? 4 తగిలించి మూల కూర్చోబెట్టలే.
Yes yes.
11 సీట్లు ఏంటండి మరీ దారుణంగా. ఆ 11లో కూడా ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ సైడ్ అయిపోయే పరిస్థితి.
అవును.
కొద్దిమంది ఈయన ఎలాగా అసెంబ్లీకి వెళ్ళాడు, ఇంకా వాళ్ళు ఏం వస్తారు అసెంబ్లీకి? వాళ్ళ ఎమ్మెల్యే పదవి పోకుండా ఉండడం కోసం సీక్రెట్గా వచ్చి ఆ సమావేశాల్లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారంట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పాపం ఆవిడేం చేస్తుంది vidadala rajini? ఏదో అప్పుడు ఆ ఫ్లోలో ఏదో గెలిచేసింది, తర్వాత గెలుస్తారు అనుకుంటే ఆ మీద లేనిపోయిన ఎలిగేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆ బౌన్స్ బ్యాక్ అయ్యే పరిస్థితి లేదు. పోనీ అలాగని మంచి స్పోక్స్ పర్సన్ బాగా మాట్లాడతారు, బాగా అట్రాక్ట్ చేసుకుంటారంటే అది లేదు. ఎట్లా మరి? ఏదో గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అలాగా ఎక్కడిది ఎక్కడికి మార్చి ఓన్లీ పథకాలు ఇచ్చి మీరు సోమరిపోతులుగా తయారవ్వండిరా అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా రియలైజ్ అవ్వట్లేదు. అరే 11 సీట్లకు పరిమితం మనం ఎక్కడ తప్పు చేశాం అని రియలైజ్ అవ్వకుండా వీళ్ళ ప్రేమాభిమానులు ఏమయ్యాయో అని అంటే మనం ఏం చేస్తాం?
Yes sir.
వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. అరే మనకెంత దారుణంగా ప్రజలు తీర్పిచ్చారంటే ప్రజలు తప్పు కాదు, మనం ఏం తప్పు చేసాం అది రెక్టిఫై అవుదాం అనాలి. కానీ వీళ్ళ అభిమానాలు ఆప్యాయతలు ఏమయ్యాయో, వీళ్ళందరూ ఎందుకు మోసం చేశారో, ఇవి వెన్నుపోటుది అనమాట. అంటే ప్రజలు ఈయన వెన్నుపోటు పొడిచారా? దాని అర్థం అదే కదా.
Yes yes.
So అట్లాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు, పిచ్చి పిచ్చి ధర్నాలు చేస్తే ఇంకా 11 కూడా పార్టీ మనుగడకే ప్రశ్నార్థకం అయిపోతుంది కదా.